పీల్చే గాలి, తాగే నీరు ప్రకృతి మనిషికి ప్రసాదించినటువంటి వరాలు. అంతా ఫ్రీగా దొరుకుతుంది, యథేచ్ఛగా వాటిని వాడుకోవచ్చు. అదే ఒకవేళ గాలిని డబ్బులు పెట్టి కొనుక్కోవాల్సిన పరిస్థితి వస్తే అమ్మో, దాన్ని ఊహించడం కూడా కష్టమే. ఎంత కష్టమన్నది కరోనా సమయంలో ఆక్సిజన్ కోసం మనిషి పడిన పాట్లు నిరూపిస్తాయి. అప్పట్లో కరోనా బాధితుల్లో చాలామంది ఆక్సిజన్ కొనుక్కోవడానికి దొరక్క ప్రాణాలు పోగొట్టుకున్నారు. ఇక నీటి విషయానికి వస్తే గొంతులో చుక్క నీరు పడకపోతే మనిషి అల్లాడిపోతాడు. అయితే ఈ మధ్య కాలంలో శుభ్రమైన నీటి కోసం కొనుక్కుని తాగడానికే తడిసి మోపిడవుతోంది. అన్ని జీవుల మనుగడకు చాలా ముఖ్యమైన నీరు రాను రాను విలాసవంతమైన వస్తువుగా మారుతోంది. మరి ఈ క్రమంలో ప్రపంచంలోనే అత్యంత ఖరీదైన వాటర్ బాటిల్ ధర తెలిస్తే ఫ్యూజులు ఎగిరిపోతాయి. ఆ వాటర్ బాటిల్కి పెట్టేటువంటి ఖర్చుతో ఏకంగా అపార్ట్మెంట్లో ఒక డబుల్ బెడ్రూమ్ కొనేయచ్చు. మరి కేవలం 750 మిల్లీలీటర్ల నీటి బాటిల్ ధర అంత ఎక్కువగా ఉండడానికి గల కారణం ఏంటి? ఆ నీటి ప్రత్యేకత ఏంటి? Watch this. ప్రపంచంలోనే అత్యంత ఖరీదైన వాటర్ బాటిల్ ధర ఎంతో తెలిస్తే షాకే. కేవలం 750 మిల్లీలీటర్ల నీటి బాటిల్ ధర $60,000, అంటే మన కరెన్సీలో అక్షరాల 50 లక్షల రూపాయలు. మానవ శరీరానికి నీటి ప్రాముఖ్యత ఎంత ఉందో దీన్ని బట్టి అర్థమవుతోంది. ఈ వాటర్ బాటిల్ పేరు ఆక్వాడి క్రిస్టల్లో ట్రిబ్యూటో ఏ మోడిగ్లియాని. దీని ధర ఇంతలా ఉండడానికి గల కారణం ఏంటో తెలుసా? ఇది సాధారణ మినరల్ వాటర్ కాదు. ఈ బాటిల్ను ప్రపంచ ప్రఖ్యాత luxury bottle designer Fernando Altamirano రూపొందించారు. ఫెర్నాండో అల్టిమిరానో ఒక మెక్సికన్ ప్రకృతి శాస్త్రవేత్త, వృక్ష శాస్త్రజ్ఞుడు, డిజైనర్ కూడా. దివంగత ఇటాలియన్ కళాకారుడు అమోడియో క్లేమెంటే మెడిగ్లియానీకి నివాళిగా అతను ఖరీదైన బాటిల్ను తయారు చేశాడు. అందుకే ఆ వాటర్ బాటిల్కి ఆక్వాడి క్రిస్టల్లో ట్రిబ్యూటో ఏ మోడిగ్లియాని అనేటువంటి పేరు పెట్టారు. ఇక అమిడియోనో ప్రపంచంలోనే అత్యంత ఖరీదైన కాగ్నాక్ బాటిల్ను కూడా రూపొందించారు. ఇక ఈ వాటర్ బాటిల్ గురించి ఇంకో ఆసక్తికరమైన విషయం కూడా ఉంది. వాటర్ బాటిల్లోని ప్రతి నీటి చుక్కలో 5 గ్రాముల 23 క్యారెట్ల బంగారం ఉంటుంది. ఒక మాటలో చెప్పాలంటే అక్షరాల ప్రపంచంలోనే అత్యంత ఖరీదైన వాటర్ బాటిల్ నుండి బంగారాన్ని తాగుతున్నట్టే. బంగారు ఉనికి కారణంగా నీటి సాధారణ నీటి కంటే కూడా ఎక్కువ ఆల్కలీన్గా ఉంటుంది.
ఈ వాటర్ బాటిల్ను రూపొందించిన తీరుతో పాటు ఇందులోకి నీటి సేకరణ కూడా చాలా స్పెషల్గా ఉంటుంది. ఈ బాటిల్లో ఉపయోగించేటువంటి నీరు 3 ప్రత్యేక వనరుల నుండి వస్తుంది. ఫిజీ, ఫ్రాన్స్లోని సహజ బుగ్గలు, ఐస్లాండ్లోని హిమానీ నది నుంచి సేకరించినటువంటి స్వచ్ఛమైన ప్రత్యేక నీరిది. ఈ నీటిని మరింత విలాసవంతంగా చేయడానికి 24 క్యారెట్ల బంగారు ధూళిని జోడించారు. ఇక ఈ నీటి బాటిల్ విలాసం, సంపద, ఉన్నత హోదాకు చిహ్నం. దానిలోని ప్రతి నీటి చుక్క స్వచ్ఛత, బంగారు మెరుపుతో నిండుంటుంది. ఇక ఈ వాటర్ బాటిల్ 2010లో గిన్నిస్ వరల్డ్ రికార్డ్స్లో కూడా నమోదు చేయబడింది. అయితే ఈ మధ్యకాలంలో నీరు కూడా విలాసానికి చిహ్నంగా మారిపోయింది. విరాట్ కోహ్లీ కొన్ని సంవత్సరాల క్రితం నల్ల నీటిని ఇష్టపడడం ద్వారా వార్తల్లోకి ఎక్కాడు. ఏటా దాదాపు 4.3 లక్షలు కేవలం అతడు తాగే నీటి కోసమే ఖర్చు చేసేవాడు. మరి ఈ నల్ల నీరు మంచుకొండ నుంచి సేకరించిన నీరని తెలుస్తోంది. ప్రపంచంలోనే అత్యంత ఖరీదైన బాటిల్ వాటర్లు ప్రత్యేకమైన వనరుల నుండి వస్తాయి. ఈ అసాధారణమైనటువంటి నీరు ఆరోగ్య ప్రయోజనాలను అందిస్తుంది. కాబట్టి సెలబ్రిటీలు, సంపన్నులు ఈ నీటిని తాగుతున్నారు.